సింధూర ఇంట్లో దేవుడికి పూజ చేసి ఈరోజు అత్తయ్య స్థానంలో ఉన్న ఆ వ్యక్తిని తొలగించే ప్రయత్నం చేయబోతున్నాను. అది కొంచెం ప్రమాదకరమని తెలుసు. అందుకే నాకు మీ అండదండ కావాలి స్వామి
అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు కేశవ ఆదినారాయణని అడుగు తీసుకుని వెళ్ళి గన్ గురిపెడతాడు. ఇక సింధూర చంగాలమ్మకి హారతి.
అవును, ఇంట్లో మా ఆయన నివేద పెళ్లి పెట్టుకున్నారు, హోమం సంగతి మర్చిపోయారా అని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు చెంచలమ్మ కూడా దేవుడి దగ్గర నువ్వే పని చేసినా అది ఒక లోక కళ్యాణమే అని అందరూ అంటారు, ఇది కూడా ఏదైనా మంచిగా అని అనుకుంటున్నాను అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చెంగాలమ్మ సింధుతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎంతగా తెగిస్తావో నేను చూస్తాను, నీ తెలివేంటో చూస్తాను పదా అని అనటంతో, చూస్తారుగా నేను రంగంలోకి దిగితే రచ్చరంబోలనే అని సింధూర్ అంటుంది. ఇక అలా చెంగాలమ్మని తీసుకుని
సింధూర చెంచలమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఆదినారాయణ కేశవ దగ్గర గల్లాక్కొని ఎవరినో షూట్ చేస్తూ ఉంటాడు. చెంగాలమ్మని సింధూర అదే ప్లేస్ కు తీసుకుని వెళ్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఫ్రెండ్స్.